కన్నన్ శివని సురభిని తీసుకొని తాజ్ హోటల్లోనే 12th ఫ్లోర్కి వస్తాడు. అక్కడ అభి, శివ చాలాసేపు అనేక విషయాలు డిస్కషన్ చేస్తారు. కన్నన్ సురభి కోసం మంచి డిన్నర్ రెడీ చేస్తాడు. సురభి శివతో ఉక్రోషంగా మాట్లాడుతుంది. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని, సురభి, ఒక్కటి చెప్పు, నేనంటే నీకిష్టం లేదు, కానీ నువ్వెందుకు నన్ను మొదట్నుంచి రిజెక్ట్ చేయలేదు అని అన్నాడు శివ. సురభి సైలెంట్గా శివనే చూస్తూ ఉంది. చెప్పు సురభి, మీ వాళ్ళందరూ నాకు డైవోర్స్ ఇవ్వమని చెప్పినా ఎందుకివ్వలేదు? ఇప్పటికీ మన పెళ్ళై 3 సంవత్సరాలైంది. ఈరోజు డేటేంటో తెలుసా నీకు అని శివ అనగానే ఒక్క క్షణం డేట్ గుర్తు తెచ్చుకున్న సురభి ఆ రోజు తమ పెళ్లి రోజని అర్థం కాగానే ఆమెకు తెలియకుండానే ఒకలాంటి ఉద్వేగానికి లోనై గట్టిగా శివని హత్తుకుని ఏడ్చేసింది. శివ కూడా తిరిగి ఆమెను హత్తుకుని ఆమె వీపు నిమురుతూ సైలెంట్గా ఉన్నాడు. అతనికే తెలియకుండా అతని కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఇద్దరూ కాసేపు అలానే ఉన్నారు. శివ ముందు తేరుకొని సురభి మొహాన్ని చేతిలోకి తీసుకొని ఆమె మొహాన్ని చూశాడు. సురభి కళ్ళు దించుకొని వెకిళ్ళు పెడుతూనే ఉంది. అలా వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్న సురభిని చూస్తుంటే శివకి చాలా బాధగా అనిపించింది. చూడు సురభి, నేను నీ లైఫ్లో లేను అనుకున్న రోజు నువ్వేడువు, అంతేకాని ఇలా ఇంకెప్పుడు నా ముందు మాత్రం ఏడవకు. నీ బాధను చూసి నేను తట్టుకోలేను, ప్లీజ్ అని ఆర్తిగా అన్నాడు శివ. సురభి వెంటనే అతని ఎదలో తలదాచుకుంది. శివ అలానే అక్కడే ఉన్న కౌచ్లో కూర్చొని సురభిని తన మీద కూర్చోబెట్టుకుని పసిపాపలా ఎదకు ఆనించుకున్నాడు. శివకి అంత దగ్గరగా కూర్చున్న సురభికి చాలా సేఫ్గా అనిపించింది. శివ ఏం మాట్లాడకుండా ఆమె భుజాన్ని తడుతూ ఆలోచనలో పడిపోయాడు. సురభి అతని ఎదలో వాలి శివ గురించి ఆలోచిస్తుంది. ఆ రోజు సురభికి ఇంకా గుర్తుంది. ఆ రోజు ఊరు పేరు తెలియని శివని తీసుకొచ్చి మన సురభికి కాబోయే భర్త అన్నాడు సురభి తాతయ్య అయిన శివేంద్ర శిఖ. సురభి నీకిష్టమా లేదా అని ఆయన అడగనైనా అడగలేదు. ఆయనే దగ్గరుండి పెళ్లి చేశాడు. పెళ్లి జరిగిన మొదటి రోజు నుంచి తాతయ్య తప్ప ఆ ఇంట్లో ఏ ఒక్కరు కూడా శివని యాక్సెప్ట్ చేయలేదు. ఏ రోజు సురభి శివతో సరిగా మాట్లాడింది లేదు. అలా అని అతన్ని రిజెక్ట్ చేయలేదు. తన వాళ్ళంతా అతనిని హేళన చేస్తుంటే సురభి చాలా బాధపడేది. తన భర్తకి ఒక స్టేటస్ ఉంటే వాళ్ళందరి నోర్లు మూయించేయొచ్చు కదా అని అనిపించేది. ఎప్పుడైనా శివ మాటల ద్వారానో చేతల ద్వారానో తన ఇష్టాన్ని చూపిస్తే అతనిపై తిరిగి ఇష్టాన్ని చూపించేంతలో తన ఫ్యామిలీలోని ఎవరో ఒకరు శివని ఏదో ఒకటి అనటం, అందుకామె బాధపడటం సర్వసాధారణం అయిపోయింది.
కొంతకాలానికి సురభి ఇక అదే లైఫ్కి అలవాటు పడింది. తర్వాత తర్వాత శిఖా ఫ్యామిలీ నుంచి బయటకొచ్చాక కూడా తన వాళ్ళు శివని వదిలిపెట్టలేదు. ఎప్పుడూ మాటలతో హింసిస్తూనే ఉన్నారు. చివరికి అమ్మా నాన్న కూడా శివని దారుణంగా ఇన్సల్ట్ చేసేవాళ్ళు. అవన్నీ భరించలేక, తల్లిదండ్రులకు ఎదురు చెప్పలేక, శివపై పెరుగుతున్న ఇష్టాన్ని ఆపుకోలేక ఆమె సతమతమైంది. ఈరోజు ఆ ఇష్టాన్ని చూపించాలంటే ఏదో భయం వెనక్కి లాగుతుంది. ఇలా ఆలోచనల నడుమ సురభి అలానే శివ ఒడిలో నిద్రపోయింది. ఆమె నిద్రపోయిందని అర్థమయ్యాక శివ ఆమెని ఎత్తుకొని తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టాడు. అటు తర్వాత మళ్ళీ బాల్కనీలోకి వెళ్ళి ఆలోచనలో పడిపోయాడు. శివ ఎత్తుకొనొస్తున్నప్పుడు నిద్ర మేల్కొన్న సురభి అతను బెడ్పై పడుకోబెట్టి బెడ్షీట్ సరిచేసి వెళ్ళిపోగానే కళ్ళు తెరిచి వెళ్తున్న శివని ప్రేమగా చూసుకుంది. Next day afternoon Shiva underground పార్కింగ్లోని బెంట్లీ కార్ని తీసుకురమ్మని లంబోకి చెప్పాడు. కార్ రాగానే సురభిని తీసుకుని అక్కడి నుంచి బయటకొచ్చి నేషనల్ ఆర్నమెంట్ అసోసియేషన్ బిల్డింగ్కి స్టార్ట్ అయ్యాడు. బిల్డింగ్లోని ఎగ్జిబిషన్ హాల్లో గ్రాండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఈసారి అన్ని స్టేట్స్ నుంచి లీడింగ్ ఆర్నమెంట్ ఎంటర్ప్రైజెస్ యొక్క రిప్రజెంటేటివ్స్ అటెండ్ అయ్యారు. అలానే బాంబేలోని చాలా మంది రిచ్ అండ్ ఫేమస్ పర్సన్స్ కూడా అక్కడికి వచ్చారు. ఆర్నమెంట్ ఎగ్జిబిషన్లో top jewellery design works, latest టెక్నాలజీతో చేసిన న్యూ డిజైన్ ఆర్నమెంట్స్ ఇలా అన్నీ డిస్ప్లేలో పెట్టారు. అఫ్కోర్స్ ఓవర్సీస్ జ్యువెలరీ కన్సార్టియా నుంచి రిప్రజెంటేటివ్స్ కూడా ఆ ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చారు. కానీ ఓవర్సీస్లోని top 10 international jewellery brands companies మాత్రం రాలేదు. బిజీ రోడ్లలో కార్ హై స్పీడ్లో వెళ్తుంది. కార్ వెనక సీట్లో కూర్చున్న సురభి ఏదో ఆలోచిస్తుంది. అప్పుడే కళ్ళు మూసుకోవాలనుకున్న శివ వైపు చూస్తూ, శివ, నీకు జ్యువెలరీ రిప్రజెంటేటివ్స్తో ఏమైనా కాంటాక్ట్స్ ఉన్నాయా? నేను నాకు తెలిసిన వాళ్ళని కొందరిని అడిగాను. విజయ్ బాంబేలోని జ్యువెలరీ గ్రూప్స్లో సీనియర్ ఎగ్జిక్యూటివ్ అంట. అలానే ఇక్కడ జ్యువెలరీ సర్కిల్లో అతనికి చాలా పవర్ ఉంది. మనం నిన్న అతన్ని ఇన్సల్ట్ చేశాం. అతనికి ఇంత పవర్ ఉందని నాకు తెలియదు. అతను ఒకవేళ మనకి అగైనెస్ట్గా ఏమైనా చేస్తే అని అన్నది. ఆమె ఈసారి బాంబే మార్కెట్లో ఎంటర్ అవ్వటానికి ప్లాన్స్ వేస్తుంది. ఇప్పుడిక్కడ చూస్తే ఈ విజయ్ జ్యువెలరీ ఇండస్ట్రీస్లో పవర్లో ఉన్నాడు. సో అతను ఖచ్చితంగా తన బిజినెస్ని అడ్డుకుంటాడని సురభి ఒపీనియన్.
It's okay Surabhi, నువ్వు విజయ్ విషయంలో వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు నీ బిజినెస్ చేసుకో. నువ్వు నీ own design products and creative design drawings తీసుకురాలేదా? నువ్వు నీ ఓన్ స్ట్రెంగ్త్ని నమ్ముకో. అలానే టాలెంట్ ఉంటే ఆటోమేటిక్గా నీ కంపెనీకి నేమ్ వస్తుంది. అండ్ బిజినెస్ వరల్డ్లో అన్ని ఫ్యాన్సీ రిలేషన్షిప్స్ పెంచుకోవడానికి నేను నీకు హెల్ప్ చేస్తాను. ఈ jewellery organiser and association incharge అయిన సత్యదేవ్ నా ఫ్రెండ్కి ఫ్రెండ్. అక్కడికి వెళ్ళగానే నేను అతనికి హాయ్ చెప్పటానికి వెళ్ళినప్పుడు అతన్ని నీకు ఇంట్రడ్యూస్ చేస్తాను, సరేనా? నేను ఆల్రెడీ ఈ విషయం గురించి అభి అన్నతో మాట్లాడాను. జ్యువెలరీ అసోసియేషన్ ఇన్ఛార్జ్గా ఉన్న సత్యదేవ్ ఇక్కడ authorised leader of the Bombay circle and president of industries association. అతనికి చాలా ఫ్యామిలీ బిజినెస్లు ఉన్నాయి. అలానే పెద్ద జ్యువెలరీ ఇండస్ట్రీ ఉంది. అభి ఆల్రెడీ అతనితో మాట్లాడాడు అని అన్నాడు శివ. ఓహో, నీ ఫ్రెండ్కి సత్యదేవ్ తెలుసా అని చిన్నగా నవ్విన సురభి కాస్త రిలాక్స్ అయింది. సురభి జ్యువెలరీ సర్కిల్లోని పర్సన్గా ఇండియాలో సత్యదేవ్ యొక్క రెప్యుటేషన్ గురించి చాలా విన్నది. అవును సురభి, అతను చాలా కాలం నుంచి ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తున్నాడు. అనేక జ్యువెలరీ ప్రోడక్ట్స్ డిజైన్ చేశాడు. డిజైనింగ్ రంగంలో అతను చాలా ఫేమస్ పర్సన్ అని అన్నాడు శివ. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే కార్ జ్యువెలరీ అసోసియేషన్ ఆఫీస్కి వెళ్ళింది. లంబో కార్ దిగి వెంటనే శివ వైపు కార్ డోర్ ఓపెన్ చేశాడు. శివ హుందాగా కార్లో నుంచి దిగాడు. అక్కడ ఓపెన్ ఏరియా అంతా చాలా కాస్ట్లీ స్పోర్ట్స్ కార్స్తో నిండిపోయింది. అట్మాస్ఫియర్ అంతా చాలా డిఫరెంట్గా రిచెస్ట్ పర్సన్స్తో వెలిగిపోయింది. సురభి చుట్టూ చూసి ఆశ్చర్యపోయింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ బిల్డింగ్లోకి ఎంటర్ అయి సరాసరి ఫస్ట్ ఫ్లోర్లోని ఎగ్జిబిషన్ హాల్కి వెళ్లారు. అప్పటికే ఎగ్జిబిషన్ హాల్ జనాలతో నిండిపోయింది. అంతటా క్రిస్టల్ గ్లాస్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ప్రతి కౌంటర్ దగ్గర western jewellery, diamond jewelleries, gold, silver, platinum ఇలా అన్ని రకాల ఆర్నమెంట్స్ ఉన్నాయి. అక్కడ ఏర్పాటు చేయబడిన ఆర్నమెంట్స్ వాల్యూ హైయెస్ట్ 1 బిలియన్ అని చెప్పొచ్చు. అవి బ్రాండెడ్ వన్ పీసెస్ అండ్ చూడటానికి అద్భుతంగా ఉండే ఆర్నమెంట్స్. ఆర్నమెంట్ దగ్గర ఉన్న company information, designer names, product యొక్క ఫినిషింగ్ ఇలా అన్నీ చాలా క్లియర్గా చూస్తుంది సురభి. ఆ జ్యువెలరీ మధ్యలో నేను డిజైన్ చేసిన జ్యువెలరీ కూడా ఉంటే బావుండు అని చిన్న కోరిక ఆమె కళ్ళల్లో కనిపిస్తుంది. శివ ఒక ఫోన్ చేసి మాట్లాడటం అయ్యాక సురభి వైపు చూసి చిన్నగా నవ్వి, సురభి నాతో రా, మనం సత్యదేవుని కలవడానికి వెళ్ళాలి. ఈసారి వాళ్ళు కంప్లీట్ చేసిన ప్రోడక్ట్ని నీకు చూపించమని చెప్తాను. అతను నీ జ్యువెలరీ కంపెనీకి కోఆపరేట్ చేయాలని నువ్వు అనుకుంటే నువ్వు జస్ట్ తనకి హలో చెప్పు అండ్ అతనిని ఇన్వైట్ చేయి, అంతే అని అన్నాడు.
Good, thank you so much Shiva అని మెల్లగా నవ్వింది సురభి. ఈ విషయంలో శివ తనకి ఇంత హెల్ప్ చేస్తాడని సురభి ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ చాలా అమేజింగ్గా అనిపించింది. ఎందుకంటే సురభికి తెలిసిన కీర్తి ఆమెకి అపోనెంట్ అయింది. సో ఇప్పుడు ఆమెను మళ్ళీ హెల్ప్ అడగటం అనేది మూర్ఖత్వం. ఇంకా చెప్పాలి అంటే ప్రజెంట్ ఇక్కడ శివ నెట్వర్క్ అండ్ రీసోర్సెస్ కీర్తి కంటే చాలా మెరుగ్గా ఉన్నాయి. అతను డైరెక్ట్గా ఆర్నమెంట్ అసోసియేషన్ ఇన్ఛార్జ్ సత్యదేవ్తోనే డీల్ చేస్తున్నాడు. హలో సురభి, ఇంత జరిగాక కూడా జ్యువెలరీ కాన్ఫరెన్స్కి రావడానికి నీకెంత ధైర్యం అని ఓ లేడీ వాయిస్ విసుగ్గా వినిపించింది. అక్కడ కీర్తి, ఆమె చుట్టూ లేడీస్ అండ్ జెంట్స్ ఉన్నారు. విజయ్ కూడా ఆమె పక్కనే ఉండి శివ సురభిలను చాలా సీరియస్గా చూస్తున్నాడు. కీర్తి, నేనిక్కడికి రావడంలో ఏం తప్పుంది అని సీరియస్గా అన్నది సురభి. మీకీ జ్యువెలరీ కాన్ఫరెన్స్కి రావడానికి ఏ క్వాలిఫికేషన్ ఉంది? నా హెల్ప్ లేకుండా మీ కంపెనీకున్న అంత తక్కువ క్వాలిఫికేషన్తో మీరిక్కడి వరకు రావడానికి ధైర్యం చేశారా? నాకు మిమ్మల్ని చూస్తే జాలిగా ఉంది. మీకు హెల్ప్ చేయాలనుంది, కానీ మీరు నా హెల్ప్ని మెచ్చుకోకపోగా నన్ను ఇన్సల్ట్ చేశారు. నేను మీకోసమే కదా విజయ్ని ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నాను. అలాంటిది నువ్వు నీ హస్బెండ్ కలిసి విజయ్ని ఇన్సల్ట్ చేశారు. మీరెప్పుడూ బావిలోని కప్పలే. ఎవరైనా పైకి లాగాలని చూసినా పైకి రాలేరు అని విసుగ్గా అన్నది కీర్తి. సురభి ఫేస్ కోపంతో రగిలిపోయింది. కీర్తి, నువ్వింకేం మాట్లాడుకో. నేనిక్కడ జరిగే జ్యువెలరీ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయడానికొచ్చాను. అందుకోసం నువ్వు నా దగ్గర relationship management, human relations fee అని చెప్పి 20 లక్షల రూపాయలు తీసుకున్నావు. నువ్వేమైనా నాకు ఫ్రీగా హెల్ప్ చేశావా అని అన్నది సురభి. కీర్తి ఈ విధంగా చాలామంది దగ్గర ఫేక్ మాటలు చెప్పి డబ్బులు సంపాదిస్తుంది. కానీ ఎవ్వరూ ఆ విషయాన్ని బయట పెట్టకపోవడం వల్ల ఆమె ఇంకా తన ఆటలు ఆడుతోంది. హలో, అదేమైనా పెద్ద విషయమా? నీ భర్తకి జనరల్ మేనేజర్ కన్నన్ తెలుసని నువ్వు గర్వంగా ఫీల్ అవ్వకు. నీదొక చిన్న వ్యాపారం. నువ్వు కనుక బాంబేలో కంపెనీ పెట్టాలి అంటే ఖచ్చితంగా నా హెల్ప్ ఉండాలి. నా చేయి లేకుండా నీకిక్కడ ఇంచు భూమి కూడా దొరకదు. అసలు నువ్వు ఎగ్జిబిషన్కి రావడానికి గల కారణం ఏంటి? నేను కానీ విజయ్ కానీ బిజినెస్ సర్కిల్లో ఒకే ఒక్క మాట చెప్తే నీకెలాంటి హెల్ప్ అందదు. మా హెల్ప్ లేకుండానే ఇక్కడ బిజినెస్ చేద్దామనుకుంటున్నావా? నువ్వే కనుక అలా చేస్తే నీ జ్యువెలరీ ఇండస్ట్రీస్ బ్లాక్ లిస్ట్లో ఉంటుంది అని అన్నది కీర్తి. కీర్తి, లైట్ ఎందుకు? ఈ సురభి అడ్మిషన్ క్వాలిఫికేషన్ని క్యాన్సిల్ చేయమని నువ్వెళ్ళి ఇన్ఛార్జికి చెప్పు. ఆమె కంపెనీ అప్పుడు బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతుంది. అలా జరిగితే జ్యువెలరీ బిజినెస్ చేయడానికి జ్యువెలరీ అసోసియేషన్ అలో చేయదు అని కేర్లెస్గా అన్నాడు విజయ్.
ఓకే విజయ్, నేనిప్పుడే ఆర్గనైజర్ దగ్గరికి వెళ్తున్నాను అని నవ్వుతూ అన్నది కీర్తి. సురభి ఫేస్ అగ్లీగా మారింది. మీరు మరీ టూ మచ్గా బిహేవ్ చేయకండి అని సీరియస్గా అన్నది సురభి. టూ మచ్చా? హా, టూ మచ్ అని విజయ్ ఆమెని వెక్కిరిస్తూ, మిమ్మల్ని మీరు చాలా గొప్పగా లెక్కలేసుకుంటున్నారు, కానీ నేను తలుచుకుంటే మిమ్మల్ని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేయగలను. నేను నిన్న మీకు ఒక ఛాన్స్ ఇచ్చాను, కానీ మీరు దాన్ని పాడు చేసుకున్నారు. ఒక విషయంలో నేను నిన్ను మెచ్చుకుంటున్నాను సురభి, అది నీ అందం చూసి. కానీ నీ స్వభావం మరీ ఇంత వికృతంగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక శివ కన్నన్ వెంట కుక్కలా నిన్న వెళ్ళాడు కదా. శివకి కన్నన్ తెలిసినంత మాత్రాన ప్రతిసారి వచ్చి శివకి హెల్ప్ చేయలేడు కదా. తాజ్ హోటల్లో అతను ఒక బిగ్ మ్యాన్, కానీ ఇది అతని ప్లేస్ కాదు. అండ్ ఇక్కడ జరిగేది జ్యువెలరీ బిజినెస్. ఈ ప్లేస్లో కన్నన్కి ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్, పవర్ లేవు అని అహంకారంగా మాట్లాడుతూనే ఉన్నాడు. ఇంతలో ఫార్మల్ సూట్లో రెడ్ కలర్ ఐడి కార్డున్న ఒక మేల్ స్టాఫ్ మెంబర్ సీరియస్ ఎక్స్ప్రెషన్తో అక్కడికొచ్చి, hello mister Vijay, what can I do for you అని రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు. విజయ్ ఏం చేయబోతున్నాడు? శివ విజయ్కి ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు? ఇంటర్నేషనల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్లో సురభి ఆర్నమెంట్స్ ఎక్స్పోజ్ అవుతాయా? ఒకరిపై ఒకరికి ఇష్టమున్న శివ సురభిలు ఎప్పుడు ఓపెన్ అవుతారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.